హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై ప్రభుత్వం మరొక అదిరిపోయే శుభవార్త అంటూ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దీపం పథకం కాకపోయినా ఒకేసారి మూడు సిలిండర్లకు చెల్లింపులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఏడాదిలో ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. గ్యాస్ సిలిండర్ డెలివరీ తర్వాత రాయితీ సొమ్ము లబ్ధిదారుల అకౌంటుల్లో పడుతుంది. సిలిండర్ల విషయంపై కూడా మంత్రి అచ్చెన్నాయుడు అప్డేట్ అయితే ఇచ్చారు. దీపం పథకం కింద సిలిండర్లు తీసుకోకపోయినా మూడు గ్యాసు సిలిండర్ల నగదును ఒకేసారి లబ్ధిదారుల అకౌంటుల్లో వేస్తామని చెప్పారు. ఇక బుకింగు చేయకపోయినా, సిలిండర్ తీసుకోకపోయినా అర్హత కలిగిన వారికి నగదు జమ అవుతుందన్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నిలిచిపోయిన పెండింగ్ బిల్లులను కూడా త్వరలోనే చెల్లిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఇక కడపలో మహానాడును నిర్వహిస్తున్నామని కూడా మంత్రి పేర్కొన్నారు. ఇక దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు సంఘీభావంగా మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో తిరంగా ర్యాలీలు నిర్వహించనున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి అన్ని నియోజకవర్గాల్లో ఈ ర్యాలీలు నిర్వహించనున్నారు. ఇక ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించిన ప్రధాని మోడీ త్రివిధ దళాలను పాలిట్ బ్యూరో ప్రత్యేక తీర్మానంతో అభినందించింది. చూశారు కండి, మొత్తం మీదుగా ఇది ఒక గుడ్ న్యూస్ అయినా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే అర్హత ఉండి కూడా సిలిండర్లు కనుక మీరు తీసుకోపోయినట్లయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మూడు సిలిండర్ల అమౌంట్ అయితే అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.